ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేంద్రంగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. జగన్ పైన తాజాగా మరో కేసు కూడా నమోదైంది. సింగయ్య మృతికి కారణమంటూ జగన్ వాహనాన్ని పోలీసులు నిన్న స్వాధీనం చేసుకున్నారు. వైసీపీ నేతలకు పోలీసులు నోటీసులు కూడా జారీ చేశారు. ఇదే సమయంలో జగన్ భద్రత పైన వైసీపీ నేతలు కొద్ది రోజులుగా ఆరోపణలు అయితే చేస్తున్నారు. కోర్టులో జగన్ తన భద్రత పైన పిటిషన్ దాఖలు చేసిన విషయం మనకు తెలిసిందే. జగన్ భద్రతకు సంబంధించి కోర్టులో కేంద్ర ఇంటెలిజెన్స్ బ్యూరో కీలక నివేదిక సమర్పించింది. అందులో కీలక విషయాలను వెల్లడించింది. మాజీ ముఖ్యమంత్రి జగన్ భద్రతకు ఎలాంటి ముప్పు లేదని సెంట్రల్ ఇంటెలిజెన్స్ బ్యూరో నివేదిక సమర్పించింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు డిప్యూటీ సోలిసిటర్ జనరల్ నివేదించింది. కౌంటర్ దాఖలు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. తనకు Z+ category భద్రతను పునరుద్ధరించేలా కేంద్ర హోంశాఖను ఆదేశించాలంటూ హైకోర్టులో జగన్ పిటిషన్ వేశారు. ఎన్ఎస్జీ లేదా సిఆర్పీఎఫ్ సిబ్బందితో సెక్యూరిటీ కల్పించాలని పిటిషన్లో జగన్ కోరారు. కాగా ఈ పిటిషన్పై విచారణ జరిపింది హైకోర్టు. ఇప్పటికే 56 మందితో జగన్కి Z+ భద్రత కల్పిస్తున్నామని హైకోర్టులో ఏపీ ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది చెప్పారు. ఏపీ ప్రభుత్వం భద్రత కల్పించలేదని పిటిషనర్ చెప్పిన వాదనలో వాస్తవం లేదని ప్రత్యేక న్యాయవాది అన్నారు. కౌంటర్ దాఖలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హైకోర్టు ఆదేశించింది. కాగా ఈ కేసు విచారణ జూలై 15వ తేదీకి న్యాయస్థానం వాయిదా వేసింది. అటు రాష్ట్ర ప్రభుత్వం సైతం జగన్ పర్యటనలో కల్పిస్తున్న భద్రతపై స్పష్టత ఇచ్చింది. రాప్తాడు నియోజకవర్గంలో జగన్ పరామర్శకు వెళ్లిన సమయంలో 506 మందితో భద్రత కల్పించినట్లు అధికారులు చెబుతున్నారు. ఇక సత్తెనపల్లి, గుంటూరు మిర్చియార్డు పర్యటన సమయంలో కూడా అవసరమైన మేర భద్రత కల్పించినట్లు స్పష్టం చేశారు. పులివెందుల్లో జగన్ ఇంటి వద్ద 71 మందితో భద్రత కల్పిస్తున్నట్లు తెలిపారు. ఇక తాజాగా జగన్ పైన మరో కేసు నమోదైంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు చట్టవిరుద్ధంగా పెద్ద సంఖ్యలో మాజీ సీఎం జగన్ వైసీపీ నేతలు గుంటూరు మిర్చియార్డుకు అక్రమంగా ప్రవేశించి ప్రజలను ఇబ్బందులు కలిగించిన ఘటనపై నల్లపాడు పోలీసులు కేసు నమోదు చేశారు. ఇందులో పాల్గొన్న పార్టీ నేతలకు 41A కింద నోటీసులు జారీ చేశారు. దీనిపై అదే రోజు నల్లపాడు పోలీస్ స్టేషన్లో క్రైమ్ నంబర్ 206/2025తో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో జగన్తో పాటు పలువురు పార్టీ నేతలు ఉన్నారు. జగన్ మినహా మిగిలిన వారందరికీ పోలీసులు నోటీసులు జారీ చేశారు. వారిలో అంబటి రాంబాబుకి కూడా నోటీసులు ఇచ్చారు. అయితే పరిస్థితి ఇలా ఉన్న నేపథ్యంలో వరుసపెట్టి ప్రభుత్వం కేసులు పెడుతున్న నేపథ్యంలో రాజకీయ భవిష్యత్తుని కార్యాచరణని ప్రకటించేందుకు ఈరోజు వైసీపీ అధినేత జగన్ తన పార్టీకి సంబంధించిన 175 నియోజకవర్గాల సమన్వయకర్తలు, పార్లమెంట్ ఇన్ఛార్జీలతో పాటు రీజనల్ కోఆర్డినేటర్లతో తాడేపల్లిలో కీలక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు.